పుట్టుక మింగావా? ఆ, ఇప్పుడు నువ్వు ఆకేసా? ఆకేసి పప్పు వేసి బొవ్వ వేసి
పప్పి పప్పి.
స్వీట్ వేసి మజ్జిగేసి కలిపేసి నాకొక ముద్ద, నీకు నీకొక ముద్ద, విన్నుకి విన్నుకొక ముద్ద, ఆ, ఇషుకకి ఇషకకొక ముద్ద, అత్తారింటికి త్రోవేది. నాన్న, ఇది అమ్మ, అమ్మ ఇది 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 లవ్ సింబల్, ఇది అమ్మ, ఇది నాన్న. విన్ను బిస్కెట్స్ తీసుకురా, బిస్కెట్స్ బిస్కెట్స్ విన్ను బిస్కెట్స్. ఇందులో షుగర్ లేదు విన్ను, షుగర్ వేసి తీసుకురా విన్ను. వావ్ సూపర్ ఉంది విన్ను, సూపర్ ఉంది విన్ను, కిస్ పెట్టు, సూపర్ ఉంది. Thank you Vinnu. బిస్కెటా చాక్లెటా? స్వీట్ లేదు విన్ను, స్వీట్స్ లేవు. నువ్వు స్వీట్ షుగర్ కొంచెం షుగర్ వేసి తీసుకురా. వావ్ సూపర్ ఉంది. Wow thank you Vinnu. Vinnu kiss పెట్టు, విన్ను కిస్ పెట్టు, విన్ను thank you, kiss పెట్టు, కిస్ పెట్టు, kiss. Love you, love you Vinnu, love you baby. బాగుంది, సూపర్ ఉంది. చాలు.